రాష్ట్ర ఖజానాకు కోట్ల ఆదాయం తెచ్చిపెట్టే ఓ శాఖ డిపోలోని కొందరు అధికారులు ఆడిందే ఆట పాడిందే పాటగా వ్యవహరిస్తున్నారు. మమ్మల్ని ఎవరూ ఆపేది అన్నట్లుంది ఆ శాఖలోని అధికారుల తీరు. తాము ఏం చేసినా చూసేవారు లేరు, తమని అడిగేవారు లేరనే ధైర్యం ఆ శాఖలోని అధికారులు ప్రదర్శిస్తున్నారు. అధికారం చేతిలో ఉందని ఏం చేసినా చెల్లుబాటు అవుతుందనే ధీమాతో ఆ శాఖ డిపోలోని కొందరు అధికారులు నిబంధనల్ని తమకేమీ పట్టవు అంటూ తాము ఏది చెబితే అదే ఫైనల్ అనే రీతిలో వ్యవహరిస్తూ అదనపు ఆదాయం కోసం ఏదైనా చేయడానికి వెనకాడడం లేదు. తమకి వచ్చిన అదనపు ఆదాయంలో పైవారికి కూడా కొంత ముట్ట చెప్పడం ఉండటంతో వారు సైతం చూసి చూడనట్లు పట్టించుకోవడం లేదు. నిబంధనలు మనం పాటించాల్సిన అవసరం లేదులే అన్నట్లు రెండు చేతుల సంపాదనకి మరిగారట వారు. ఇంత బరిదెగింపుగా చేస్తున్న వారెవరు, అది ఏ శాఖో తెలుసుకోవాలంటే ఈ స్టోరీ చూడాల్సిందే.
రాష్ట్ర ఖజానాకు కోట్లలో ఆదాయం తెచ్చే శాఖ ఏది అని అడిగితే అందరికీ ముందుగా గుర్తొచ్చేది ఎక్సైజ్ శాఖనే. రాష్ట్ర ఖజానాకు వేల కోట్ల ఆదాయం తెచ్చిపెట్టే ఆ శాఖలోని మద్యం డిపోలో పనిచేసే కొందరు అధికారులు తమ ఇష్టానుసారంగా వ్యవహరిస్తూ నిబంధనలను పాతరేసి నిబంధనలకు పాతరేసి అక్రమ సంపాదనే ధ్యేయంగా విధులు నిర్వహిస్తున్నారట. నిబంధనలు అన్నీ తమకు కాదు, అసలు అలాంటివి తమకు తెలియదన్నట్లు చెలరేగిపోతున్నారట ఆ డిపోలోని కొందరు అధికారులు. ఇదంతా వారి పై అధికారులకు తెలిసినా వారు కూడా చూసీ చూడనట్టు ఉంటున్నారట. ఎందుకంటే కింది స్థాయి సిబ్బంది చేతివాటంలో వారికి కూడా అన్ని రకాలుగా వాటా ముడుతూ ఉండడంతో వారు అన్నింటికీ ఓకే అంటున్నారనే టాక్ ఆ శాఖలో గట్టిగానే వినిపిస్తుంది. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఎక్సైజ్ శాఖ వైరాలో ప్రభుత్వ మద్యం డిపోను ఏర్పాటు చేసింది. ప్రభుత్వమే మద్యం కంపెనీల నుండి మద్యాన్ని కొనుగోలు చేసి రాష్ట్రంలోని ఏర్పాటు చేసిన అన్ని డిపోలకు మద్యాన్ని సరఫరా చేస్తుంది. ఆయా డిపోల పరిధిలోని రెండు వందల అరవై మూడు వైన్లు, బార్లు, క్లబ్లకు కావలసిన మద్యాన్ని సరఫరా చేస్తుంది. ఆయా షాపుల యజమానులు డీడీల రూపంలో ఎక్సైజ్ శాఖకు చెల్లించి మద్యాన్ని తీసుకుంటారు. అయితే ఇక్కడే పెద్ద ట్విస్ట్ ఉంది. ఎక్సైజ్ శాఖ నిర్వహించే లాటరీలో షాపులు దక్కించుకున్న సమయంలో షాపుల యజమానులు పాటించవలసిన నిబంధనలు అగ్రిమెంట్ రూపంలో రాసుకుంటారు. ఆ నిబంధనల్లో ప్రధానమైనది మద్యం డిపో నుండి సరుకు తీసుకెళ్లేందుకు ఒక్కో షాపు నుండి ఇద్దరికి అవకాశం కల్పిస్తారు. అందులో షాపు లైసెన్స్ హోల్డర్ ఒకరు, మరొకరు ఆ షాపుకు సంబంధించిన వ్యక్తి పేర్లే ఉంటాయి. ఆ ఇద్దరిలో ఒకరు తమ షాపుకు కావలసిన మద్యానికి సంబంధించి మొత్తానికి డీడీ తీసి దాన్ని డిపోకి తీసుకుని వెళ్లి అక్కడ ఉన్న మద్యం డిపో అధికారికి ఆ డీడీ ఇచ్చి అక్కడ రిజిస్టర్లో సంతకం చేసి మద్యాన్ని తీసుకెళ్లాలి. ఇది నిబంధన. ఆ డిపోకి వచ్చి మద్యాన్ని తీసుకుని వెళ్లేవారిని చౌకీ నామధారుడు అని పిలుస్తారు. కానీ వైరా మద్యం డిపోలో అలాంటి ఒక్క నిబంధనను కూడా పాటించరని టాక్ వినిపిస్తుంది.
అయితే వైరా మద్యం డిపోలో అధికారులు వైన్లు, బార్ షాపుల యజమానులతో కుమ్మక్కై నిబంధనలు తుంగలో తొక్కి తమకు ఇష్టం వచ్చినట్లుగా చేస్తున్నారన్న టాక్ గట్టిగానే వినిపిస్తుంది. వైన్లు, బార్ల యజమానులు మద్యం డిపో నుండి మద్యాన్ని తీసుకుని వెళ్లే చౌకీనామాదారుణ్ణి రోజూ పంపలేక అడ్డదారులు తొక్కుతున్నారు. దానికి డిపోలో పనిచేసే ఎక్సైజ్ శాఖ అధికారులు కూడా సహకరిస్తున్నారు. ఎవరు వచ్చినా మద్యాన్ని ఇస్తున్నారు. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో రెండు వందల పది వైన్లు, యాభై బార్లు, మూడు క్లబ్బుల యజమానులు డీడీలు తీసి ఒకరి వాట్సాప్లో పంపుతారు. లేదా అన్ని షాపులకు కలిపి ఒకరిద్దరిని అనధికార వ్యక్తులను నియమించుకుంటున్నారు. వారికి అన్ని షాపుల వారు డీడీ ఇస్తారు. వాళ్ళు వైరా మద్యం డిపోకి వెళ్లి అక్కడ రిజిస్టార్లో ఏదో ఒక సంతకం చేసి అక్కడి నుండి మద్యాన్ని తీసుకెళ్తూ ఉంటారు. ఒక్కోసారి వైరా మద్యం డిపోలో పనిచేసే హమాలీలకు కూడా షాపుల యజమానులు డీడీలో వాట్సాప్లో పంపుతారట. వాటిని వారు అక్కడ రిజిస్టర్లో ఎంటర్ చేసి సరుకు తీసుకెళ్తున్నారు. ఇంత జరుగుతున్నా వైరా డిపో అధికారులు పట్టించుకోరా అనుకుంటే పొరపాటే. ఈ తతంగం మొత్తం అక్కడి ఉన్నతాధికారుల కనుసన్నల్లోనే జరుగుతుందట. అలా చేస్తే ఒక్కో షాపు నుండి మామూలు ఇస్తారట. అందుకే డిపోలో ఎక్సైజ్ శాఖ అధికారులు అన్నింటికీ రైట్ రైట్ అంటున్నారట. వాస్తవానికి వైరా మద్యం డిపోలో ఎక్సైజ్ శాఖ సూపరింటెండెంట్ స్థాయి అధికారి అక్కడి వ్యవహారాలన్నీ చక్కబెట్టాలి. కానీ కొంతకాలంగా వైరా ఎక్సైజ్ స్టేషన్లో పనిచేసే అధికారి డిప్యుటేషన్పై డిపోలో అధికారిగా పనిచేస్తున్నారు. అతడు వైరా ఎక్సైజ్ స్టేషన్ అనధి అధికారిగా, డిపో అధికారిగా రెండు వేల పద్దెనిమిది మార్చి నుండి రెండు రకాల బాధ్యతలు నిర్వహిస్తున్నారు. అయితే ఆ అధికారికి రెండు పోస్టుల్లో మంచి ఆదాయం ఉండడంతో రెండింటినీ అవలీలగా మెయింటైన్ చేస్తున్నారు. ఈ డిపో నుండి ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని రెండు వందల పది వైన్లు, యాభై బార్లు, మూడు క్లబ్బుల మద్యాన్ని నిబంధనలకు విరుద్ధంగా రిజిస్టర్లో షాపుల చౌకీనామాదారుడి పేరుతో వేరే వ్యక్తులు సంతకాలు పెట్టి మద్యాన్ని తీసుకెళ్తున్నారు. ఇప్పుడు కొత్తగా అన్ని షాపుల యజమానులు మద్యం స్టాకు కొరకు డీడీలు తీసి ఒక వ్యక్తికి వాట్సాప్ ద్వారా పంపితే వారు ఆ డీడీల నెంబర్లు డిపో రిజిస్టార్లో ఎంటర్ చేసి తమ పని చేసుకుంటున్నారు. వైరా డిపో దగ్గర మద్యం కంపెనీలకు ప్రతినిధులు ఎక్కువగా ఉంటారు. కొన్ని సమయాల్లో వారికి కూడా షాపుల నుండి డీడీలను వాట్సాప్లో పంపితే వారు అక్కడి నుండి రిజిస్టర్లో సంబంధిత షాపు చౌకీనామీదారుడు పేరును సంతకంగా పెట్టి మమా అనిపిస్తున్నారు. ఇదంతా డిపోలో ఎక్సైజ్ శాఖ అధికారులకు తెలిసే చేస్తున్నారని బహిరంగ టాక్. అధికారులు చూసి చూడనట్టు వదిలేస్తే ఒక్కో వైన్ బార్ నుండి నెలవారీ అమ్యాయాలు ముడుతున్నాయట. అలా వచ్చిన వాటిని పై స్థాయి అధికారులకు కూడా వాటా వెళ్తుంది కాబట్టే వారు కూడా అన్నింటికీ చూసి చూడనట్టు వ్యవహరిస్తున్నారు. ఇలా ఇదంతా అధిక ఆదాయం వస్తుంటే అక్కడ విధులు నిర్వహించేందుకు అధికారులు సైతం పోటీ పడుతున్నారనే టాక్ గట్టిగా వినిపిస్తుంది. ఇకనైనా వైరా డిపోలో నిబంధనలు పాటిస్తారో లేదో వేచి చూడాలి.